హాయ్ అండి. భోజనానికి కూర్చున్నట్టు కూర్చున్నాను అనుకుంటున్నారా? తెల్లవారుజామున ప్రేమబాబు చైనా నుంచి వచ్చేసాడండి. తెల్లవారుజామునే ఇంకా ఆ చైనా విశేషాలన్నీ చెబుతా కూర్చున్నాడు అనమాట. ఇంకా మా వారు నేను ముగ్గురం కూడా కూర్చుని కబుర్లేసి కూర్చున్నాము. ఇక ఆ తర్వాత తెల్లవారు అయిపోయింది. మామూలుగా మన రెగ్యులర్ పనులు, వంట పనులు ఇవన్నీ అయిపోయినాయి. భోజనం చేసి ఇప్పుడు కూర్చున్నాం అనమాట అండి. ఏంటి అని అంటే ఇప్పుడు ఎగ్జిబిషన్ అనమాట. పిల్లలు ఈలోపే 2-3 సార్లు ఫోన్ చేశారు, సంధ్యారమ్య ఇద్దరును. అమ్మ బాబా ఏం తెచ్చాడు ఏం తెచ్చాడు ఏమోనే, పిల్లలకు కుతూహలం అనమాట. ఏం తెచ్చాడు, చైనా వెళ్ళాడు కదా బాబా ఏం తెచ్చాడు ఏం తెచ్చాడు అని చెప్పి ఇప్పుడు రెడీగా ఉన్నాను అనమాట అండి. ప్రేమబాబు తీసుకురా బాబు, నేను కూర్చున్నాను నీకోసమే. ఇదో సరదా అండి అంతే.
అంతే.
అంటే మేము చూడటమే కాదు, ఏం తీసుకొచ్చాడు అసలు చైనా అంటే ఏం కొనుక్కున్నాడు ఏంటి అనేది చూపిద్దామని అనుకుంటున్నాం.
అంటే
ఎందుకంటే వెళ్ళేటప్పుడు మీరు గమనించుంటారు, ఓన్లీ వన్ బ్యాగ్ అంతే అండి. బ్యాక్ ప్యాక్ తోటి ఒక్కటి వెళ్ళాడనమాట. వచ్చేటప్పుడు కొంచెం ఉంటాయి కదా లగేజ్ అయ్యి ఉంటాయి కదా, ఇవన్నీ అక్కడ కొనుక్కుని వచ్చాడనమాట.
అంటే పెద్ద
ఎందుకంటే చెప్పు మరి వెళ్ళేటప్పుడు దా ఎక్కడే కూర్చొని చెప్పు.
పెద్దగా ఎక్కువ షాపింగ్ చేయలేదండి. ఎందుకంటే ఎందుకు షాపింగ్ చేయలేదంటే మెయిన్ కరెన్సీ అక్కడ మన క్రెడిట్ కార్డ్ పనిచేయదు. ఇంటర్నేషనల్ కార్డ్ నాకు అన్ని దేశాల్లోనే పనిచేసింది, కానీ ఒక చైనాలో మాత్రమే పనిచేయలేదు.
నేను
ఏంటంటే వాళ్ళ యాప్ ద్వారా మన ఇండియన్ కార్డ్ నుంచి ఆ యాప్కి అదే మన అకౌంట్ నుంచి వాళ్ళకి కనెక్ట్ అవ్వదు.
ఓహో,
మీ క్రెడిట్ కార్డులు పనిచేయవు, మన అకౌంటు వాళ్ళ ఆలీపేలో అంటే మనకు ఫోన్పే గూగుల్ పే లాగా వాళ్ళు ఉంటాయి.
ఏమీ పని చేయదు.
అందులో మనం ఈ అకౌంట్ నుంచి యాడ్ చేయలేం. సో అందుకని పెద్దగా షాపింగ్ చేయలేదు.
ఓకే ఓకే, కానీ సరదాగా ఇంత సూట్ కేసు కొన్నాడుగా ఏంటో.
మనకి అవసరమైనవి అని ఏమున్నాయో అవి తెచ్చాను. మన పాత బట్టలు అయ్యిని ఇవి తీసేద్దాం.
ఎలా ఇవి తీసేయి ఫస్ట్.
ఫుడ్ పట్టుకెళ్ళినాయండి, ఫుడ్ కోసం పట్టుకెళ్ళినాయండి ఇవి ఇక్కడి నుంచే, ఈ కొన్న కాదు.
ఫుడ్ కోసం, ఫుడ్ ప్రోటీన్ షేక్ అవి తీసుకెళ్ళాడు అనమాట అండి. ఎందుకంటే అక్కడ ఫుడ్ ఎలా తీసేయి మూత, అక్కడ ఫుడ్ అది ఏమో అవైలబుల్గా ఉంటుందో ఉండదో అని చెప్పి ప్రోటీన్ షేక్ సెట్ కూడా తీసుకెళ్ళిపోయాడు అనమాట అండి. అట్లనే ఆ షేక్లోనే షేక్ మేట్ అని కూడా ఒకటి ఉంటుంది. అంటే పాలు లేకపోయినా పర్వాలేదు, వాటర్లో ఆ 3 పౌడర్లు కలిపేసేసి తాగేయచ్చు.
చాలా సందర్భాల్లో అదే రక్షించిందండి నాకు.
అదే రక్షించిందంటండి.
ఎందుకంటే అవి మనకు ఎలాగా అవ్వదు కదండి మనకి. ఆ ఫుడ్ తినలేనప్పుడు, ఆ ఎన్వి మీద నాకు విరక్తి పుట్టినప్పుడు అన్నీ కూడా ఇంకా అవే రక్షించినాయి అన్నమాట.
చాలామంది అడుగుతూ ఉంటారు.
ఇది కాఫీ ప్యాకెట్లు అండి అక్కడ.
అయితే అవి ప్రోటీన్ షేక్ ఏంటి అని చాలామంది అడుగుతూ ఉంటారు. అవి మనం చెప్పకూడదు అనమాట అండి. అందుకనే దాని పేరు అది మేము చెప్పము.
ఓకే. ఇయ్యేంటి?
ఇవి కాఫీ అండి.
ఆహా!
వచ్చేటప్పుడు మలేషియాలో రేణు ఇచ్చినటువంటి కాఫీ ప్యాకెట్లు అన్నమాట.
ఓహో!
బాగుంటాయంటే అవి.
ఉషా, రేణు దంపతులు నాకు కాఫీ ఇష్టం అని చెప్పి కాఫీ పౌడర్ అనమాట.
ఇది కాఫీ అండి. ఓకే అండి.
ఎన్ని రకాలు తెచ్చారు?
ఇవేమో మా అన్నయ్య గారి గురించి, ఆయన బట్టలు పెద్దగా కొత్తవి కొన్నా వాడండి ఆయన.
ఓహో! ఇదే ఓల్డ్ టౌన్ కాఫీనా?
ఆ టీ షర్ట్లు.
లాస్ట్ టైము మలేషియా వెళ్ళినప్పుడు ఈ ఓల్డ్ టౌన్ కాఫీ బావుంటుంది అని చెప్పి ఎయిర్‌పోర్ట్‌లో తాగామనమాట అండి. బావుంది అని చెప్పాను. పెద్ద గ్లాస్ తోటి తాగాము. మీకు గుర్తుండే ఉంటుందండి. మా ఫ్రెండ్స్ వచ్చారు నన్ను చెప్పి వెళ్ళాం కదా మనం మలేషియా ఎయిర్‌పోర్ట్‌లో. కాఫీ బావుందని అన్నాను. ఇదిగోండి. సో, కాఫీ ప్యాకెట్లు తెచ్చాడు ప్రేమబాబు. ఓకే.
ఇవి అన్నగారి కోసం టీ షర్ట్లు 3.
వాళ్ళ అన్నయ్య కోసం టీ షర్ట్స్. అమ్మయ్య! పాత షీట్లు, పాత టీ షర్ట్లు మానేస్తారు.
అందరు ఒకటే టీ షర్ట్లు వేసుకుంటున్నాను, పాడేసేసి పాతవి అన్నీ పాడేసి కారు తుర్తాకు పెట్టేసి, లేకపోతే అవి కనబడితే వేసుకుంటూ ఉంటారు.
అవన్నీ పడేస్తాను. కాదండి. అవి ఎక్కడన్నా పెట్టినా మూల నుంచి ఎట్ట తెస్తారో తెలియదండి. తీసుకొచ్చి మరుసటి రోజు ఒంటి మీద ఉంటుంది. ఏమంటే నేను ఇది తీసేసాను కదా, ఆ మూలన పెట్టాను కదా అంటే ఎక్కడి నుంచి తెస్తారో తెలియదు. గమ్మత్ ఎతికెతికి తెస్తారు. <laughs> అందుకనే ఈ మధ్య మానేశారులే. మానేసి కట్టు బన్నీళ్ళు, సమ్మర్ కదండి, కట్ బన్నీళ్ళు వేసుకుంటున్నారు. ఈ సమ్మర్ అంతా రక్షింపబడతాను నేను కొంచెం.
అలా దానికి అనుకూలమైన షర్ట్లే అవి టీ షర్ట్లు.
ఇదేంటి? ఇవే? ఓకే.
ఇంకా మనం అక్కడికి చైనాలో ప్రతిరోజు వర్షమేనండి, అందుకోసం చిన్న గొడుగు ఒకటి తీసుకున్నాను అనమాట అండి.
ఓ
ఓకే అండి. ఈ గొడుగు ఎంత కాస్ట్ అనుకుంటున్నారు మీరు? 90 రూపాయలు అండి మన కరెన్సీలో. ఓకేనండి. అంటే ఎక్కువ షాపింగ్ చేయలేదండి, నాకు ఉపయోగపడి మాత్రమే కొన్నాను.
ఇవేంటంటే అదే
మా వదిన గారు కండిషన్ పెట్టి పంపించారు, నువ్వు అన్నీ వేసుకురావద్దు, నువ్వు ఎప్పుడూ అదే కొనద్దు అని చెప్పేసి.
ఎప్పుడు అంతే, ఎప్పుడు అంతే. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అండి, ఫస్ట్ టైం చైనా వెళ్ళినప్పుడే కదా చాలా తీసుకొచ్చావు.
బుక్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాము.
ఎన్ని బుక్స్ తెచ్చాడోనండి. సంధ్యమ్మ వెళ్ళేటప్పుడు చెప్పిందంట, అంటుందన్నమాట, బాబాయ్ నువ్వు బుక్స్ కానీ తెస్తావేమో, అస్సలు తేవద్దు అని చెప్పి.
ఈ పాత బట్టలండి, సూట్ కేసుడు మీకు బ్రోచర్సు వాళ్ళ ప్రొఫైల్స్ అన్నీ పట్టుకొచ్చానండి బిజినెస్ చేయాలని.
పైగా అయ్యి తెచ్చాడు లాస్ట్ టైం.
అప్పుడు లిటరల్లీ నేను వచ్చిన తర్వాత చైనా నుంచి ఇంక జీవితంలో ఉద్యోగం చేయకూడదని చెప్పేసి 3 నెలల పాటు నేను ఆఫీస్కి వెళ్ళలేదండి.
ఇంట్లోనే ఉన్నాడు 3 నెలలు.
నేను రీసెర్చ్ మీదే కూర్చున్నానండి. కాకపోతే ఫ్రెండ్స్ మా ఇంట్లో అందరూ ఏమన్నారంటే, రెండిట్లు చెడ్డ రేవడ అయిపోతావు కాదు, బిజినెస్ పెట్టుకుంటే పెట్టుకుంది కానీ ముందు నువ్వు ఆఫీస్కి వెళ్ళంటే మళ్ళీ తిరిగి ఆఫీస్లో జాయిన్ అయ్యాను. కట్ చేస్తే ఇంకా అలా కంటిన్యూ.
ఇక రొటీన్కి వెళ్ళిపోయాడు.
ఓకేనండి. ఇవి ఏంటంటే బ్లూటూత్ స్పీకర్స్ అండి, చాలా క్యూట్గా ఉన్నాయి, భలే అనిపించిందండి నాకు, నచ్చి నాకున్నాయి. సరే ఏదైనా గిఫ్ట్ కింద లేకపోతే ఫోన్కి పెట్టుకుంటానికి పనిచేస్తాయండి ఇవి. సరే వదినేమో అస్తమాను ఫోన్ పెట్టుకుని తిరుగుతుందండి, తనకేమో ఎంటర్టైన్మెంట్ లేదు, ఈ వీడియోలు కామెంట్లు చెప్పడం ఈ కథ ఇదే అయిపోతుందండి. అట్లా కాదు, ఇలాగ ఫోన్కి అటాచ్ చేసుకునే విధంగా ఈ స్పీకర్స్ ఉంటాయండి, చాలా బాగా వస్తాయండి.
నాకా?
మీకు ఆన్ చేసినప్పుడు చూపిస్తాను నేను.
చాలా చాలా క్లారిటీ ఉన్నాయి, చాలా తక్కువ రేటుకు వచ్చినాయి అని చెప్పేసి ఈ రెండు తీసుకున్నానండి. ఇవి ఈ రెండు నీకమ్మా.
ఇదా? రెండు ఎందుకు నాకు?
అదే రెండు పెట్టుకుంటే దాని యొక్క క్లారిటీ బాగుంటుంది.
అవునా? నేను అలా అనుకోవట్లేదు.
ట్యూన్స్ డివైడ్ అవుతాయి అన్నమాట.
అట్లానా? ఓకే.
మీరు ఎలాగ టీవీ చూడటం మానేశారు, మీరు ఈ కనీసం ఇవన్నా ఆస్వాదిస్తారు. నీ సుప్రభాతం, సోమవారి గీతాలు పెట్టుకోండి, కనీసం మనసుకు స్వాంతన చేకూరుతుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
మార్నింగే పెట్టుకుంటాను. ఆ! ఓ ప్యాకింగ్ కూడా సూపర్ ఉన్నది. ఇలాగా?
స్పీకర్స్
ఉండండి చూద్దాం. ఓహో! బుజ్జి బుజ్జి స్పీకర్లండి.
పైగా లైటింగ్ కూడా వస్తుంది, ఎల్ఈడి లైటింగ్ వస్తుంది. మీకు ఆన్ చేసినప్పుడు చూపించండి అది.
ఇగోండి. ఇవి స్పీకర్లు ఎంత ముద్దుగా ఉన్నాయండి. ఏదో గిన్నెలాగా ఉన్నది చిన్నది. బాగుంది. Very good.
Okay. రెండోది నీకు చాలా అత్యంత ఉపయోగపడేదని అనుకుంటున్నాను నేను.
ఆ!
నువ్వు వీడియోలు చేస్తూ ఏసీ వేసుకున్నా లేకపోతే ఫ్యాన్ లేకుండా చెమట కరిగిపోయి అంతా కూడా పాకం పాకం అయిపోతున్నావు కదా, ఇది నీకు బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. ఏంటదబ్బా?
చూడండి, ఓపెన్ చేయండి.
ఏంటి ఇలానా? ఫోజ్ ఇవ్వాలా? ఇలాగా?
<laughs> ఓపెన్ చేయండి చెప్తాను.
ఏంటది నాని? చెప్తావా? ఓ ఫ్యాన్.
ఫ్యాన్,
బుజ్జి ఫ్యానా?
బుజ్జి ఫ్యాన్ ఒకటే కాదండి, అది ఏసీ కూడా.
ఆ! ఓహ్!
చూపిస్తాను మీకు చూడండి.
హ్యాండిల్.
ఇదిగోండి, ఇలాగా కరిగిపోకుండా ఉండడం కోసం దీంట్లో ఉన్న ఇదేం కొత్త ఇన్నోవేటివ్ కాదు, మీకు చాలా గాలి వేస్తుంది.
హ్యాండ్. ఆ! ఆ!
ఇదిగోండి చూడండి, 1లో ఉంటే ఇలాగండి, దీన్ని పెంచుకుంటూ ఉంటే పెరుగుతూ ఉంటుంది, ఇలాగా
ఓహ్! అవునా? ఈ గాలి ఎక్కడి నుంచి వస్తుందా? నేను ఇక్కడ ఏసాను కదా!
ఇంకా పెరుగుతుంది. ఇదిగో చూడండి, మీకు చక్కగా ఇలా పెట్టుకుంటే చాలా అవర్స్ వస్తుంది.
ఓహ్!
అంతేకాకుండా ఏసీ వస్తుందండి ఇందులోంచి.
ఓహ్!
కాసేపటికి ఇది చూడండి కూలింగ్ అయిపోయి ఇదంతా చెమ్మగా అయిపోతుంది.
అందుకనే కూలింగ్. అవునా? అంత అక్కర్లా. అంత దగ్గరికి కూడా అక్కర్లా.
అక్కర్లా, ఇక్కడ పెట్టుకున్నా వచ్చేస్తుంది.
ఆ!
అందరూ చైనాలో ఇవి పెట్టుకు తిరుగుతున్నారు ఏంటా అనుకున్నాను నేను.
ఓహ్!
అక్కడ పెద్ద వేడు చల్లగానే ఉంటుంది, కానీ అందరూ వాళ్ళు వైట్ స్కిన్ కదా, అసలు ఈ విసినికర్రలు ఇలాంటివి పెట్టుకు తిరుగుతూ ఉంటారు అన్నమాట.
క్లైమేట్ ఎలా ఉంటదక్కడ? ఆ! అబ్బా! భలే ఉందండి.
సరే, నీకు ఉపయోగపడుతుందని అది తీసుకున్నాను.
చాలా బావున్నది. ఆ! Okay. Thank you. Thank you.
ఓకేనా?
ఆ! ఇది ఎలా ఆపేది?
మళ్ళీ అది డబుల్ ప్రెస్ అయితే ఆగిపోతుంది, అంతే.
ఓహ్! వెరీ గుడ్. బావుంది.
నీకు ఉపయోగపడుతుందని అది తీసుకున్నాను.
Thank you.
రెండోది ఇది కూడా నీకే,
హ్మ్. ఏంటిదిది?
బ్లూటూత్ స్పీకర్స్ అంటే చాలా చాలా తక్కువ సౌండ్తో వస్తుంది. ఈ హోల్లో పెట్టుకోకర్లేదు, జస్ట్ నువ్వు చెవుకు తగిలించుకుంటే చాలు, చాలా బాగుంటుంది. నువ్వు పెట్టుకోవు కదా అందుకని ఇలాంటిది కొన్నాను.
నేను పిల్లలు ఫోను చేస్తే గంటల తరబడి మాట్లాడుతూ ఉంటాను. తెలుసు కదండీ! మా ఆడపడుచులు చేసిన.
ఆ ఫోన్ ఇలా పట్టుకుని ఉంటుందండి.
ఇలా ఫోను పట్టుకునే మాట్లాడతానండి.
మా అక్కలతో మాట్లాడినా పిల్లలతో మాట్లాడినా గంటలు గంటలు అలా మాట్లాడింది. నువ్వు ఇయర్ ఫోన్ వాడంటే వాడదు.
వాడు
కానీ ఇది ఇలా చూడండి, చెవు దాకా పెట్టుకోక్కర్లేదు.
ఓహో!
ఇది దీని స్పెషల్ చెవుకు పెట్టుకునేది మనం చూపించండి, ఓకేనండి.
ఇది ఇట్లా చెవుకు పెట్టేదనమాట. ఈ యూజ్ చేసేటప్పుడు చూపిస్తానులెండి. ఇది తెచ్చావా? Okay, thank you. వెళ్ళేటప్పుడు
రెండోది, నేను ఫ్యాక్టరీకి వెళ్ళానండి. నేను ఒక ఫ్యాక్టరీ విజిట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక కాంప్లిమెంటరీ ఇస్తారు నాకు. అబ్బాయి కవర్ ఉంది చూడండి, పేపర్ కవరు, అందులో పెట్టి, అంటే రిటర్న్ గిఫ్ట్ కింద వాళ్ళు కర్టసీ మాట అండి. అక్కడ కర్టసీ ఏంటంటే చిన్న కప్పులో వాళ్ళే టీ పెట్టేస్తారు.
అలాగా?
టీ అంటే మన పాల పదార్థంతో ఉన్న టీ కదండి, ఆకులతో.
ఆహా!
మీకు టీ మార్కెట్కి సంబంధించి ఒక వీడియో పెట్టాను చూడండి, చూడకపోతే. ఈ రెండు ఏదో ఒక ఈ డ్రై ఫ్రూట్స్ లాంటిది తిని ఈ ప్యాకెట్ ఇచ్చారండి.
ఇలా ఇస్తారా?
ఒక ఫ్యాక్టరీకి వెళ్తే కర్టసీ మాట అండి, ఆ కంపెనీ వాళ్ళు కర్టసీగా ఇచ్చిందనమాట అండి.
ఇచ్చారా? ఓహ్! బావుంది. ఏంటంటావిది?
ఏదో ఆ చైనా సంస్కృతికి సంబంధించి ఫోటో అన్నమాట అది.
ఓహో!
మనం వెంకటేశ్వర స్వామి అయ్యి ఎలా ఇస్తామో అలాగా, వాళ్ళు నాస్తికులు కదా, ఇలాంటి సింబల్ అన్నమాట.
ఓహ్! ఓహ్! హ్మ్. ఒక ఫోటో ఫ్రేమ్ అనమాట.
ఫోటో లాంటిది అనమాట. ఏమని రాశారు దీని మీద?
హ్మ్. చైనీస్
హెరిటేజ్ అంట, సంస్కృతికి సంబంధించినటువంటి హెరిటేజ్ వాళ్ళకి సంబంధించింది అది.
కల్చరల్ హెరిటేజ్. ఆ!
రెండోది
ఉండు.
నేను
ఒక్కొక్కటి ఉండు మరి నన్ను చూడనియ్యి. ఇచ్చారు అని అన్నావు.
ఓపెన్ చేయలేదు, ఎయిర్ టైట్ బ్యాగ్.
అదేలే ఇదే ఎయిర్ టైట్ కాదు. ఇదే జిప్లాక్ బ్యాగేలే. సో, పర్లేదు. ఓపెన్ చెయ్. ఓపెన్ చెయ్.
ఇది ఓపెన్ చేయలేం మనం, కత్తిరితో కట్ చేయలేము.
ఇయన్నీ కూడా ఉంచాలి. మళ్ళీ దేనియో ఏంటో.
చూద్దాం. ఇది
ఆ! చూద్దాంలే అయితే. అయ్యో! అక్కడ తినేవి డ్రై ఫ్రూట్స్ లాంటివి అనుకుంటా చూద్దాం. నెక్స్ట్.
ఇదే అండి. అస్తమాను మా వదిన గారు మైక్ వాడేస్తున్నానండి. నా మైక్ ఆగ్రహించి పగిలిపోయింది కదండి అక్కడ చైనాలో, దానికి సంబంధించి ఒక మైకు, ఇది DJI mic అండి. ఈ మైక్ గురించి చెప్తాను మీకు మళ్ళీ నేను ఇంకోసారి, ఓకేనండి.
నాకు మైక్ ఉన్నదిలేండి. మైక్ వాడతాను కదా! ఈ మైక్ తన కోసం తెచ్చుకున్నాడట.
ఓకే,
మైక్ పడిపోయిందట. వీడియోలో చూసాం కదండీ.
ఇరిగిపోయిందండి మైక్.
మైక్ పోయిందన్నాడు.
అలాగే నేను వెళ్ళినప్పటి నుంచి కూడా విపరీతమైన వర్షం కదండి, ఈ జర్కిన్ కొనుక్కున్నానండి అక్కడ.
ఆ!
ఈ జర్కిన్ లైట్ వెయిట్ జర్కిన్ అని, తేలిగ్గా ఉన్నదండి.
అబ్బా! ఏంటి ఎంత తేలిగ్గా ఉందబ్బా! ఆ! బావుంది.
ఈ జర్కిన్ కొన్నానండి, వాటికి వేసుకెళ్ళటానికి ఉపయోగపడుతుందని.
సైక్లింగ్ కాటికి వేసుకెళ్ళొచ్చు. లైట్‌గా ఉంటది.
రెండోది అక్కడ ఒక డిజిటల్ వాచ్ కొన్నానండి.
హుహు.
ఇది డిజిటల్ వాచ్ ఉంది అండి, వేరే దాంట్లో ఉంది చూడండి.
ఓకే.
యాపిల్ వాచ్ లాంటిదే, యాపిల్ వాచ్ కాదు కానీ కొన్నానండి.
Digital watch.
ప్లస్ మా వదిన గారికి ఫోన్ అస్తమానం నిండిపోతుందండి, అందుకోసం మెమరీ కార్డులు కొన్నాను, స్కాన్ డిస్క్ మెమరీ కార్డులు.
నాకు పెద్ద ప్రాబ్లం అండి. ఎందుకో తెలుసా? పుట్టేసి ఇంత తీసుకుంటాను. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను.
చెరిపేస్తుంది.
నేను పూజ చేసుకుంటూ కూర్చుంటాను. ఎవరు తీస్తున్నారు వీడియో అని అనుకుంటారు కదా మీరు. తీసేది ఏమి ఉండదండి. ఆ ట్రైప్యాడ్కి ఫోన్ పెట్టేసేస్తాను. ఆన్లో పెట్టేసి నా పనిలో నేనుంటా. నా ఆ రోజు ఉన్న మూడుని బట్టి అరగంట కూర్చుంటా, గంట కూర్చుంటా. ఈ గంట సేపు కూడా రికార్డ్ అయిపోతూ ఉంటుంది అనమాట అండి ఫోన్లో. ఆ విధంగా నాకు ఫోన్ అస్తమానం నిండిపోతుంది. నేనే ఆ ఫోన్ ఏమో నిండిపోతూ ఉంటుందండి. నేను వీడియోలో ఎంతసేపు పెడతాను మీకు?
ఫోన్ వచ్చింది చూసుకో.
పూజది అనుకోండి, పూజా విధానం ఇదంతా కూడా ఏం పెట్టాను కదండి. అలంకారం చేసినప్పుడుది, హారతి ఇచ్చేది మాత్రమే వీడియో పెడతాను. మిగతా అంతా కూడా రికార్డ్ అయిపోతుందండి. అదనమాట ప్రాబ్లము. అందువల్ల నాకు ఫోన్ అస్తమానం నిండిపోద్ది. నాకు తెచ్చినట్టున్నాడు. ఏంటయ్యాయి ఇవి? అయ్యో చెప్పావుగా, మెమరీ కార్డులు.
ఈ మెమరీ కార్డ్స్. ఇది scan disc Company అండి.
Thank you.
ఫోన్లో వేసైతే మెమరీ అంతా అందులోకి వెళ్ళేలా పెట్టుకుంటే ఉంటుందండి.
ఉంటుందా? ఓకే
అవి ఎందుకైనా మంచిదని తక్కువ వచ్చినాయని 2 కొన్నానండి.
ఓకే.
మీకు రేటు కావాలంటే నేను మళ్ళీ వేరే వీడియోలో చెప్తానండి.
ఇయ్యి ఎందుకంటే రాసుకుని ఉంచుకో, రేట్లు అడుగుతారు అని చెప్పాను.
నేను మళ్ళీ చెప్తాను.
గుర్తున్నాయా అన్నీ?
ఉన్నాయి.
విడిగా రేట్లన్నీ చెప్తాడులేండి. అంటే వేరే అని ఏం కాదు, ఇక్కడికి అక్కడికి తేడా ఏంటి అన్నది తెలుస్తుందని అంతే. సరే, నెక్స్ట్.
అలాగే వాచ్కి సంబంధించి ఈ స్ట్రిప్స్ అండి, ఈ వాచ్కి స్ట్రాప్లు.
ట్రాప్లు.
ఈ స్ట్రాప్లు ఏంటంటే మనకి ఇండియాలో ఒక్కొక్కటి నాకు 500 రూపీస్ తీసుకున్నారండి. అక్కడ నాకు అన్నీ కలిపితే 100 రూపాయలకి వచ్చిందండి ఒక్కొక్కటిని. అంటే నేను 10 రకాలు 10 కలర్స్ తీసుకున్నాను, 1000 రూపాయలండి.
ఓహో,
మనం మనకి వేసుకున్న మ్యాచింగ్ డ్రెస్కి కావాల్సినట్టుగా పెట్టుకోవచ్చు అనమాట అండి స్ట్రాప్స్ అండి.
తన వాచ్ కోసం వాచ్ స్ట్రాప్స్ బాగానే ఉన్నాయి, కలర్ కలర్స్ ఉన్నాయి,
అలాగని ఇక్కడ ఒక్కొక్కటి 500 అండి. అవన్నీ కలిపితే నాకు 1000 రూపీస్కి వచ్చినాయండి 10. అలాగే ఇది నైకీ ఫ్యాక్టరీ అక్కడేనా మ్యానుఫ్యాక్చరింగ్, మొత్తం వరల్డ్ వైడ్ సప్లై. ఇది బ్యాక్ ప్యాక్ మోడల్గా ఉందని నాకు బ్యాక్ ప్యాక్లు అంటే ఇష్టం అండి, అవసరం అని చెప్పేసి ఈ బ్యాక్ ప్యాక్ ఒకటి తీసుకున్నానండి.
బాగుంది, నీకు ఇయ్యే అవసరం.
ఇది నైకీది. ఓకే,
ఇదేంటి ఈ కవర్లు అక్కడ కూడా ఉన్నాయా?
ఉంటాయి ఉంటాయి.
ఉంటాయా? ఈ ఏ దేశం వెళ్ళినా వదలవనుకుంటండి మనల్ని.
అలాగే నేను బట్టలు ఏం పట్టుకెళ్ళలేదు కదా, ఈ టీ షర్ట్లు కొనుక్కున్నానండి. మీకు చాలా వీడియోస్లో ఉంటుంది ఈ టీ షర్టు, ఇంకోటి కూడా అది చూపిస్తానండి.
బ్యాగ్ బాగుంది. ఇయ్యేంటి
నేను ఏ కంట్రీకి వెళ్ళినా కానీ షూ అయితే మస్ట్గా కొంటానండి. నా షూ ర్యాక్ అంతా కూడా నాయే ఉంటాయి. మా వదిన గారు అప్పుడప్పుడు అక్షంతలు వేస్తూ ఉంటారు, ఏందయ్యా నాయన ఇన్ని షూలు ఇన్ని చెప్పులు ఈ కథ ఏంటని. నేను వాడతానండి,
షూ ర్యాకే కాదండి, ఈ సింహద్వారం దగ్గర ఓ జత ఉంటాయి, ఆ సింహద్వారం దగ్గర ఒకటి ఉంటుంది. పొద్దున్నే ట్రాక్ సూట్ వేసుకున్నప్పుడు ట్రాక్ షూ ఒకటి ఉంటుంది. మామూలు బయటికి వెళ్ళేటప్పుడు ఒకటి, ఒక అర డజన్ జతలు మొత్తం మా వరండా అంతా ఉంటాయండి. ఎవరన్నా చూస్తే ఇంతమంది ఉన్నారేమో అని అనుకుంటారు. ఏకైక వ్యక్తి ఈ లింగడ అనమాట. లింగడ అంటున్నానని అనుకోకండి, మా ముద్దు పేరు.
సరదాగా పిలుస్తూ ఉంటుందండి. అలాగే ఈ నైకీ షూ కొన్నానండి.
బాబులింగం బాబులింగం అంటారు పిల్లలు, వాళ్ళ ఇష్టం. మీకు ఒక విషయం తెలుసా అండి, మా ప్రేమకి ఏ పేరుతో పిలిచినా నేను రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాను అనమాట. బాబు సుబ్బారావు అన్నా సరే ఓయ్ అని అంటాడు, బాబు అప్పారావు అన్నా ఓయ్ అని అంటాడు, నాని అని అంటాం, అబ్బాయి అని అంటాం, ఇంకెట్లా పిలిచినా పలుకుతాడు అనమాట అండి. ఆ అలవాటు ఎవరికి వచ్చిందో తెలుసా? షన్నుబాబుకి వచ్చింది. షన్ను రే టిప్రి ఇలారా అంటే ఓయ్ ఏంటమ్మమ్మా అని వస్తాడు.
అట్లాగే వాడిని ఎలా పిలిచినా పలుకుతూ ఉంటాడు.
ఇది ఏంటి?
ఇయ్యేంటి ఇంకా షూ ఏది?
షూ చాలా లైట్ వెయిట్ అండి.
ఆ షూ కథ ఇది అనమాట అండి. ఏంటి నాకు చూస్తా.
నైక్ బ్రాండ్, నైక్ బ్రాండ్ చాలా లైట్ వెయిట్.
తేలిగ్గా ఉంది. ఎలా అంటే మీకు అర్థమైపోతుంది కదా, నైకీ షూ.
ఇవన్నీ పాతయండి. మన పగిలిపోయిన మైకు, దాని బుష్
ఎందుకు జ్ఞాపకంగా తెచ్చుకున్నావా?
జ్ఞాపకంగా ఉంచుకున్నానండి. ఇవన్నీ గోప్రోకి సంబంధించిన మైకులు, యాక్సెసరీస్ అండి. కొత్తవి కాదు, అందుకని మీకు చూపించట్లేదు.
ఓకే.
ఓకేనండి. జిప్ తీయండి. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇదండి మన జీవితం, నా పాస్పోర్ట్ అండి.
పాస్పోర్ట్.
చూశారు కదా ఇన్ని దేశాలు వెళ్ళినటువంటి స్టాంపింగ్స్, అందుకని ఇంతలా ఉంటుంది అనమాట అండి.
ఇది ఇంకో పుస్తకం,
30 పేజీలు, 2 పుస్తకాలు, ఇంకో పాత పాస్పోర్ట్ కూడా ఉన్నదండి.
పాత పుస్తకం ఒకటి ఉన్నది.
ఇందులో 5 దేశాలకు సంబంధించినటువంటి వీసా ఉందండి. నాకు కెనడా వీసా ఉంది, అమెరికా వీసా ఉంది, ఆస్ట్రేలియా వీసా ఉంది, ఇంకో 2 దేశాల వీసాలు ఉన్నాయి. అవన్నీ కూడా దాదాపుగా 26, 27లో ఎక్స్పైర్ అయిపోతున్నాయి. వీలైతే అప్పుడు కూడా అవకాశం ఉంటే వెళ్తానండి. అలాగే నేను వెళ్ళినప్పుడు, అంటే మనం ఫారిన్ వెళ్ళినప్పుడు కంపల్సరీగా క్యారీ చేయాలండి. నేను ఎన్ని రోజులు ఉన్నానో అన్ని రోజులు కూడా ఇది నన్ను అంటిపెట్టుకుని ఉందండి. ఇది లేకపోతే మన జీవితం అయిపోయినట్టు, జైల్లో ఉండాలన్నమాట. సో అందుకని పాస్పోర్ట్ విదేశాలు వెళ్ళే వాళ్ళకి అలవాటు ఉంటుందని చెప్తున్నానండి. కంపల్సరీగా క్యారీ చేయాలి, చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలండి మన లైఫ్ ఇది. ప్లస్ నేను కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకున్నటువంటి పట్టుకెళ్ళినటువంటిది గుర్తుగా ఒక 100 అమెరికన్ డాలర్స్ మిగిల్చుకుని తెచ్చుకున్నాను అనమాట అండి. మిగతా అన్నీ కూడా కార్డులో ఉండిపోయినాయి, కార్డులు పనిచేయలేదు కదండి, అందుకనే షాపింగ్ పెద్దగా చేయలేదండి. అలాగే నేను వెళ్ళినటువంటి ఎగ్జిబిషన్కి సంబంధించినటువంటి బుక్ అండి. ఇందులో వాళ్ళు 1 RMB పెట్టి 2 ఇచ్చారన్నమాట అండి బుక్. అంటే ఇందులో కంప్లీట్ అన్ని ఆ ఎగ్జిబిషన్లో ఎగ్జిబిట్ చేసినటువంటి అన్ని స్టాల్స్కి సంబంధించి వివరాలు, ఫోన్ నెంబర్లు అన్నిటితో సహా డైరెక్టరీ లాంటిది అనమాట.
వివరాలన్నీ ఉంటాయి. ఓహో,
ప్రతి ఏడు ఇస్తారు. మా ఫ్రెండ్ ఒక ఆయన తెమ్మంటే తీసుకొచ్చానండి. దానికి సంబంధించింది క్యాంటన్ ఫేర్ క్యాటలాగ్ అండి. ఇవన్నీ పాత బట్టలే, అందుకనే మీకు ఏం చూపించట్లేదండి.
ఇదన్నమాట.
రెండోది ఇది ఒక డిజిటల్ వాచ్ అండి. ఇంకా ఓపెన్ చేసినప్పుడు మీకు చూపిస్తానండి డిజిటల్ వాచ్. ఓకే. రెండోది ఇవి నెక్స్ట్ హార్డ్ డిస్క్లు అండి. మీకు ఈ హార్డ్ డిస్క్ గురించి కూడా ఒక కథ చెప్పాను నేను, అది మీరు చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇది 2 TB external hard disk అండి. ఇది నాకు సంబంధించింది. ఇది 500 చిన్నదండి, మినీ. ఇవన్నీ కూడా స్కాన్ డిస్క్ సంబంధించింది. ఇది మాత్రం సీగేట్కి సంబంధించినటువంటిది. అలాగే మెమరీ కార్డు ఇంకోటి కూడా తీసుకున్నాను. మళ్ళీ షెంజన్ అనే సిటీ వెళ్ళానండి, అది ఎలక్ట్రానిక్ ప్రివియన్స్ అనమాట, అక్కడ తీసుకున్నాను. ఈ జాగ్రత్తగా పెట్టాలండి, చిన్నవి కనిపించవు మళ్ళీ
అన్నీ కాదు, అన్నీ అయితే ఇలాంటివన్నీ ఒక దానిలో వేస్తే నేను తర్వాత ఫైబర్
కనిపించవు. ఇది నా గోప్రో పట్టుకెళ్ళాను కానీ బరువే తప్ప దీన్ని వాడలేదండి. ఎందుకంటే దీన్ని ఆపరేట్ చేయాలంటే ఒకళ్ళ సహాయం అయినా ఉండాలి. అన్నీ నేనే తీసుకున్నాను కాబట్టి ఇంకా దీన్ని ఓపెన్ చేయలేదు. ప్లస్ ఇలా పెట్టుకు చూస్తే అక్కడ ఏదైనా ఇబ్బంది పెడతారని చెప్పేసి నేను ఇంకా దీన్ని ఓపెన్ చేయలేదండి. ఆ గోప్రోకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అండి ఇది.
ఓకే.
అలాగనే ఇది నా పాత స్టాండే. అక్కడ వెళ్ళిన ప్రతి ఫ్యాక్టరీకి ఇలాంటి పెన్ ఒకటి ఇస్తారండి. ఆ పెన్ అన్నమాట అండి.
పెన్ను నాకా?
అలాగే
ఓకే.
మా వదిన గారికి అండి ఇన్ని వీడియోలు చేస్తుంది కదండి ఆవిడ ఎవరు తీస్తారని మీకు అనుమానం ఉంటుంది కదా, ట్రైప్యాడేనండి. ఆ ట్రైప్యాడ్ కూడా ఎప్పుడు కొందాం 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 అని అనుకుని ఆ కుంటి కులాసం ట్రైప్యాడే వాడుతుందండి.
అయిపోయింది.
ఒక్కోసారి రికార్డ్ అవ్వదు, ఒక్కోసారి పడిపోతుంది. నేను ఉండను కదండి, ఆ గదిలో చేసుకుంటుంది. ఇలా 3-4 సార్లు 5 సార్లు చేసినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. అలాంటి దానికి పర్మనెంట్ సొల్యూషన్ కోసం ఒక మంచి ట్రైప్యాడ్ కొన్నానండి.
ఓహో! నాకా?
చాలా బాగుంది ఇది.
అవునా?
నేను చాలా ఫీచర్స్ ఉన్నాయి ఇందులో. ట్రైప్యాడ్లో ఫీచర్స్ ఏముందో కానీ బిల్డ్ క్వాలిటీ అది చాలా బాగున్నదండి.
ఆ! బావుందా?
నేను చూసి యాక్చువల్గా కాశీ వెళ్ళి కాకిరెట్టట్టుకొచ్చావా అని అంటారు కొంతమంది, కానీ కాదు, ట్రైప్యాడ్లు ఇక్కడ కూడా దొరుకుతాయి మనకి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి.
హ్మ్.
కానీ దీని క్వాలిటీ బాగుందని చెప్పేసి వాడు దీని మీద ఇలా చేత్తో ఎక్కి చూపించాడు నాకు ఇంత ఇంత క్వాలిటీ ఉంటుందని చెప్పి.
హుహు.
వాళ్ళకి క్వాలిటీ ఎలా ఉంటుంది అంటే చాలా కోపం వస్తుందండి. నేను ఈ సూట్ కేసు ఎంత కొన్నాను అనుకుంటున్నారు? నమ్మితే ఆశ్చర్యపోతారు మీరు. 1500 కొన్నామండి. యాజ్ యూజువల్గా క్వాలిటీ ఎలా ఉంటుందని అంటాం కదని వాడు ఇంత చెక్క సుత్తోటి తీసుకొచ్చాడండి. కొట్టమన్నాడండి. బాబు పగిలిపోతుందేమో అంటే కొట్టబోయే బాబా అన్నాడు. నేను కొట్టనన్నాను. అప్పుడు వాడే కొట్టి చూపించి దీని డ్యూరబిలిటీ ఇలా ఉంటుందని చెప్పాడండి.
<chuckles>
నిజంగా చాలా బాగుంది.
కానీ చాలా బావుందసలు. ఈ లోనేసిన కాదండి.
వెయిట్ కూడా ఏం లేదండి.
లోనేసిన క్లాత్ ఎంత బావుందోనండి.
ఎంత జిప్పులకి ఇవ్వచ్చండి అసలు.
చూడండి దగ్గరికి చూపిస్తాను.
1500 రూపాయలండి అది. అలాగే నేను ఒక మార్కెట్కి వెళ్ళానండి, ఒక బ్యాగుల మార్కెట్, అది కూడా వీడియో చేశాను చూడండి.
హ్మ్.
ఇవన్నీ కలిపి చాలా బాగుందండి క్లాత్, బ్రాండెడ్ ఇదనమాట అండి బ్యాగ్.
బావుంది బ్యాగ్.
చాలా బాగుంది.
హ్మ్.
చక్కగా ఇది ఒక రోజు 2 రోజులకి వెళ్ళటానికి. ఈ జిప్పు క్వాలిటీ నచ్చి నేను తీసుకున్నానండి యాక్చువల్గా.
హ్మ్.
ఎంత బాగుందంటే చూడండి, లోపల లైనింగ్ క్లాత్ ఇవన్నీ కూడా చాలా బాగా వేసారండి.
హ్మ్.
అవి 2 తీసుకున్నానండి.
బ్యాగ్ ఒకటి తీసుకో.
ఈ 2 కలిపి నాకు 100 రూపాయలకి ఇచ్చాడండి.
హ్మ్.
అంటే 100 అంటే 1200 అండి ఈ 2 బ్యాగ్స్ కలిపి. మళ్ళీ అక్కడో బ్యాగ్ తగిలిందండి.
అవునా?
మళ్ళీ ఈ బ్యాగ్ కూడా చాలా బాగుందండి, చాలా మోడర్న్గా ఉంది ఇది కూడా బ్యాక్ ప్యాక్.
చాలా బావున్నది. హుహు. నువ్వు ల్యాప్‌టాప్ అది పెట్టేసుకున్నా అన్నిటికి పెట్టేసుకోవచ్చు.
అన్నీ పెట్టేసుకోవచ్చండి.
అబ్బా! ఇది భలే స్మూత్‌గా ఉంది.
ఓకేనండి, చాలా స్మూత్గా ఉంది. అందుకని అందులో అన్నీ పెట్టినప్పుడు చూపించాడు, చాలా అందంగా ఉంది.
ఆ!
అవన్నీ తీసేసాడు, దూదులు థర్మకోల్స్ అవి పెట్టాడండి.
ఆహా! ఓకే. బ్యాగులు ఎంత బాగున్నాయి ప్రేమ.
సరే, ఇంకా లాస్ట్ అండ్ ఇది నేను ఎక్కువ మ్యూజిక్ వింటూ ఉంటానండి ట్రావెల్లో అప్పుడు ఇది. అందుకనే నా కార్లో కూడా మంచి మ్యూజిక్ సిస్టమ్ వేయించాం కదండి, దానికోసం బ్లూటూత్ వేయించారండి. చాలా బాగున్నది. ఇది కూడా చాలా తక్కువేనండి, రేట్లన్నీ తక్కువేనండి. కాకపోతే ఏంటంటే అక్కడ కొనుక్కుంటాక ఓకే, మనం తెచ్చుకుంటాం. ఇవన్నీ కూడా గ్లాస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇబ్బంది అవుతుంది.
కానీ క్యారీ చేయటం ఎయిర్పోర్ట్లో ఇబ్బందులు ఇవన్నీ దృష్ట్యా ఇవి మాత్రమే కొన్నానండి. తక్కువ అనుకుంటున్నాను నేను. నా కార్డు పని చేస్తే ఇంకా ఎక్కువ పొందునండి, ఇంకా వీటితో సరిపెట్టుకున్నాను.
వద్దులే బాబు. ఏమండి ఓ పెద్ద కథ ఉంటుందండి ప్రేమబాబు షాపింగ్ కంటే.
పైగా నాకు వెళ్ళినప్పుడే
పిల్లలు కానీ మేం కానీ వెళ్ళేటప్పుడు 100 సార్లు చెప్తామన్నమాట, బాబు నువ్వేమి షాపింగ్ చెయ్యొద్దు, ఏమీ కొనొద్దు, నువ్వు శుభ్రంగా చూసిరా.
ఎవరికి మా పిల్లలు కూడా అదే చెప్పారు, బాబాయ్ నువ్వు ఏమీ తేవక్కర్లేదు మాకు, నువ్వు క్షేమంగా వెళ్ళి వస్తే చాలు మాకు అంతే. ఎందుకంటే షన్ను బాబు వాళ్ళ డాడీ బోల్డ్ తీసుకొస్తాడు, మా శ్రీధర్ కూడా చాలా తీసుకొస్తాడు. మనం వాళ్ళకి మనం షాపింగ్ చేసి అంత పెద్దోళ్ళం కదండి, వాళ్ళే పెద్దోళ్ళు.
అలా అని కాకపోయినా అండి తెస్తే మేము టెన్షన్ పడిపోతాం. మా ప్రేమ షాపింగ్ నేను ఎప్పుడు చెప్తాను కదండి.
ఎందుకంటే రేట్ ఎక్కువ అని బ్రాండు ఇవన్నీ ఉంటాయండి వీళ్ళకి భయం.
సూట్ కేసు భలే బాగుంది బాబు.
అందుకని చాలా చాలా నీట్గా ఉందండి ఇది,
ఫోన్ వస్తుంది. ఎలా అయినా అండి బాగా మంచి క్వాలిటీగా ఉన్నాయి.
చాలా క్వాలిటీ అండి.
ఎన్ని దేశాలు వెళ్ళినా ప్రేమ, ఎన్ని దేశాలు వెళ్ళినా మేము ఒకటే చెప్తాం అనమాట, బాబు నువ్వు మాకేదో తేవాలనో చాక్లెట్ అనో అదనో ఇదనో అసలు నువ్వు ఆలోచించొద్దు, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, నువ్వు అన్నీ చూసుకో, హ్యాపీగా తిరిగి రా అని.
జిప్పులు అనుకున్నాను
అంటే ఫస్ట్ అమెరికా వెళ్ళినప్పుడు మాత్రం వచ్చి అప్పుడు ముగ్గురు నలుగురు వెళ్ళారు. వాళ్ళందరూ హ్యాండ్ బ్యాగులు చాలా ఖరీదైనవి కొన్నారంట. నేను కూడా కొంటాను అంటే రేట్ ఎంత ఫస్ట్ నేను అదే అడుగుతాను కదండి. అడిగితే అప్పుడు ఎన్ని వేలో చెప్పాడు. బాబు నీకు నమస్కారం, నాకు వద్దు వద్దు
అంటే మీకు అవన్నీ బ్రాండ్ కొన్ని గుచి ఇవన్నీ బ్రాండ్ కాస్ట్ ఉంటాయి కదండి.
అవన్నీ ఉంటాయి.
ఒక్కొక్క బ్యాగ్ చిన్న బ్యాగ్ అండి, హ్యాండ్ బ్యాగ్ లేడీస్ది 45,000 మినిమం అండి. వాళ్ళందరూ కొన్నారు, వాళ్ళ వైఫ్స్కి వాటికి కొన్నారు.
అయితే
నేను మా వదిన గారికి మా అమ్మాయికి ఫోన్ చేస్తే, బాబు ఆ బ్యాగులు నువ్వు కొన్నా మేము అంత రేటుతో వాడలేము మేము, నమస్కారం నువ్వు రా అని చెప్పి వీడియో కాల్ చేసి చూపించారు.
వాడలేము. నువ్వేం చేసావో గుర్తున్నదా? అప్పుడు వచ్చేసిన తర్వాత ఏం చేశాడో తెలుసా? ఇలానే డాలర్లు మిగిలినాయండి. ఆ డాలర్లు నాకు ఇచ్చాడు. నీకు గుర్తుందా ప్రేమ?
అవునవునవును,
ఫస్ట్ టైం అమెరికా వెళ్ళి వచ్చినప్పుడు అనమాట. ఇవే ఆ డాలర్లు అంటే అని చెప్పి అప్పటికి పిల్లల పెళ్ళిళ్ళు కూడా అవ్వలేదండి. అవి చూసుకున్నాము.
పోన్లేండి. ఇగో ఇప్పుడు కూడా వెళ్ళినందుకు నీకు ఏం తేలేకపోయాను కాబట్టి ఈ $100 గుర్తుగా ఉంచుకో చైనా పర్యటనకి.
చూసుకుని
ఓకే, $100 అండి అది.
$100 అంటండి ఇచ్చాడు నాకు.
ఓకేనా? అలాగే ఎందుకు ఇదిగో నా పాస్పోర్ట్ కూడా జాగ్రత్త పెట్టు, జీవితం ఇది.
నాకెందుకు బాబు, నీ పాస్పోర్ట్ ఎప్పుడు నా దగ్గరే ఉంటుందిలేండి.
వరల్డ్ టూర్ వెళ్ళాలని ఆశీర్వదించి ఉంచది.
అలాగే.
ఓకేనా?
తను ఇవ్వాలా ఏంటండి? దేని కళ్ళజోడు పోయింది, అదేమో మైక్ ఏమో ఆ రోజు బ్రేక్ అయ్యింది అని చెప్పి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి కొంచెం డల్ అయిపోయాడండి.
డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు.
అయిపోతే నేను ఒకటే అన్నాను, నీ కళ్ళజోడు అసలు పాడైపోయింది, నీకు అసలు బాగోవట్లేదు ఆ కళ్ళజోడు, నేను మంచి కళ్ళజోడు కొంటాను నీకు, అసలు అక్కడ ఉంటే అక్కడే కొనుక్కో మంచిది, నేను కొనిపెడతాను అని చెప్పాను. అలాగా తను తేవాలా ఏంటండి, ఆ పిల్లోడు ఏమన్నా తేవాలా ఏంటంటే ఏదో సరదాగా అంతే తప్ప
సరదా ఒక ఏంది గుర్తండి అంతే. చైనా వెళ్ళినప్పుడు కొనుక్కున్నాము.
తెస్తే లేనిపోని బాధపడిపోతామండి. ఎందుకంటే మామూలుగా మా ప్రేమ షాపింగ్ ఇండియాలో ఎలా ఉంటుంది అంటే 100 రూపాయలకి మేము కొనేది 1000 రూపాయలు పెట్టి తెస్తాడు. 1000 ఏమన్నంటే అసలు నువ్వు కొనేది పిచ్చిది అసలు, చూడు ఎంత ఎలా బాగుందో అని. మీకు ఒకసారి పూర్వం వీడియోలో గొడుగులు కూడా చెప్పాను. బ్రాండెడ్ మామూలు నేను 100 రూపాయలు గొడుగు కొన్నానండి. బ్రాండెడ్ గొడుగని బోల్డంత ఖరీదు పెట్టుకున్నాడు.
ఇగో ఇప్పుడు ఆ గొడుగు కొన్నాను కదండి, మన ఇండియన్ కరెన్సీలో 90 రూపాయలండి అక్కడ. ఆ గొడుగులు అందరూ వాడతారు అక్కడ, చాలా క్వాలిటీ ఉన్నది.
కానీ చాలా క్వాలిటీగా ఉంది.
నేను అదే డెకత్లాన్లో కొన్నానండి, అలాంటి గొడుగే 600 అండి ఇక్కడ. మీకు చాలా అది ఇలా ఇవ్వండి, అలా ఓపెన్ చేస్తాను, ఎంత షార్ప్గా ఓపెన్ అవుతుంది నాకు చాలా. ఎందుకంటే నేను చైనా వెళ్ళిన కాడి నుంచి వర్షం పడని రోజు అంటూ లేదండి, అన్ని రోజులు వర్షం పడతానే ఉంది. అందుకని నా బ్యాక్ ప్యాక్లో కంపల్సరీగా గొడుగు లేకోకుండా మనం అసలు ఒక అడుగు కూడా వేయలేమండి చైనాలో. ఎందుకంటే ఇప్పుడు ఈ స్ప్రింగ్ సీజన్ కదా, ఎంత షార్ప్గా ఉంది అసలు, క్లోజ్ అవటం కూడా భలే ఉందండి. ఇదిగోండి చూడండి, చక్కగా ఉందండి అసలు.
<chuckles>
ఇది క్లోజ్ అవటం కూడా. ఇంకా ఇంకోటి ఉంది, బటన్ నొక్కితే ఇలా వచ్చి క్లోజ్ అయిపోతుందండి. సింపుల్ అండి, అంతే. ఇలా ఓపెన్ అవుతుంది, మళ్ళీ ఇంకోసారి నొక్కితే దగ్గరకు వచ్చేస్తుంది, అంతే, సింపుల్, ఈజీగా. ఇలాంటివి చాలా ఉంటాయండి ట్రిక్స్ చైనా వాళ్ళు. అందరూ చైనా చైనా అని అంటున్నారంటే మనం ఏదైతే మంచి ఉందో అది మనం తీసుకోవాలండి. చైనా అంటే నాకేం అభిమానం లేదు, మన దేశం అంటే అభిమానం లేకుండా ద్వేషం లేదు. ఆ స్థాయికి మనం ఎదగాలని కోరుకునేటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. చాలామంది కామెంట్ పెడుతున్నారు మీరు చైనాని పొగుడుతున్నారంటే, లేదు లేదండి, ఖచ్చితంగా మనందరూ ఉపాధి పొందాలి, అందరూ కూడా ఆర్థికంగా స్థితిమంతులు అవ్వాలి. మన దేశం కూడా అన్ని వనరులు ఉండి కూడా వెనుకబడిపోతుంది అనేటువంటి మనోవేదన నాకు ఉందండి. కాబట్టి మీరు దయచేసి నేనేదో చైనా పొగుడుతున్నానని మాత్రం అనుకోవద్దు, అది తప్పు. అలాంటి కామెంట్స్ ఏమంటే మానేసి ఆ స్థాయికి ఎదగడానికి మనం ఆలోచించాలి. బ్రాడ్ మైండెడ్గా ఆలోచించండి. నేను పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి ఇన్ని చెప్పాను నేను, నాకు తెలీదా పొరుగు దేశాన్ని పొగడకూడదని? మనం మంచి ఉంటే మంచి, శత్రువు దగ్గర మంచి లక్షణాలున్నా మనం స్వీకరించాలండి, చెడ్డ లక్షణాలను వదిలేయాలి. దౌత్య సంబంధించినటువంటి విషయాలని నేను మాట్లాడలేనండి. నేను ఇప్పుడు వెళ్ళాను, నాకంటే ముందు చాలామంది యూట్యూబర్స్ వెళ్ళారు, నేనే మొదట కాదు కదండి.
యూట్యూబర్స్ అని కాదు, దేశాల నుంచే వెళ్తారు. మన దేశానికి ఉన్న ఆ దేశానికి ఉన్న సంబంధాలు ఉంటాయి.
ఉంటాయి.
ఇవన్నీ మరి మనకు తెలియవు కదండి. సరే, ఈ టాపిక్ ఎత్తొద్దు, ఎక్కువైపోయింది ఇప్పటికే అరగంట పైన అయిపోయింది.
సరే, అవన్నీ పెద్ద పెద్ద విషయాలు. సరే,
ఇదేం పెట్టొద్దు. సరే, ప్రేమ్ బాబు చైనా పర్యటన ఇదనమాట.
ఉన్నదండి కదా.
ఓకేనా అండి, ఈ అనమాట అండి. కానీ ఇవి భలే బాగున్నాయండి, ఎంత క్వాలిటీగా ఉన్నాయి ప్రేమ. ఇలాంటివి అనుకోండి, నాలాంటి వాళ్ళు వెళ్తే ఓహో గిఫ్టింగ్ పనిచేస్తాయి ఎవరికన్నా ఇవ్వటానికి అన్నట్టు మనం ఆలోచిస్తాం. ఇలాంటివి ఏమన్నా చెప్పాడు అనుకోండి ఫోన్లో, నాకు అక్కడ చాలా బాగున్నాయమ్మా అని అంటాడు.
తేమన్నాం అనుకోండి పేలిపోతుంది బిల్లు, అనవసరంగా డబ్బులన్నీ వేస్ట్ చేస్తాడనే ఉద్దేశంతో ఏం వద్దు, ఎంత బాగున్నా సరే వద్దు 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 అంటాం.
నేను ఇప్పుడు ఏది వీళ్ళకి నేను షాపింగ్ గురించి ఏది చెప్పలేదండి. నేను నాకు నచ్చినవి కొనుక్కు తెచ్చాను అంతే, తక్కువలో.
తెచ్చి బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అది కూడా నాకు కరెన్సీ సపోర్ట్ చేయకపోవటం, నా కార్డులు అక్కడ పనిచేయకపోవటం, ఇంటర్నేషనల్ కార్డ్స్.
ఈ బ్యాగ్ ఎంత ప్రేమ?
అదే రెండు కలిపి 100 అండి, అంటే 1300.
చాలా
అదే
600 అనుకోండి, 650, 600. అసలు ఇది గిఫ్ట్గా ఇస్తే అసలు కాదు, ఇది గిఫ్ట్గా ఇస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు.
జిప్పే రాదండి అది.
అలా అంత తెలియదు ప్రేమకి. అంటే నాకని కాదండి, మామూలుగా ఎవరికన్నా ఇవ్వటానికి అయ్యి. కానీ
మరోసారి వెళ్తే కనుక మా ఫ్రెండ్స్ అందరికీ కలిపి ఈసారి లగేజ్ కొంటానండి నేను. అందరికీ తెమ్మని అడుగుతున్నారు. ఈసారి కనుక మళ్ళీ చైనా వెళ్ళేటువంటి అవకాశం వస్తే మాత్రం అందరికీ ఏమేమి కావాలో కనుక్కొని నేను షాపింగ్ చేసి తీసుకొచ్చి ఇస్తానండి. మీ ఎవరికైనా కావాలో చెప్పండి, నేను చైనా వెళ్తే తీసుకొస్తా.
మేము కాదు, మేము మాత్రం చెప్పమండి బాబోయ్, మేము కానీ మా పిల్లలు కానీ.
వద్దులేండి, ఓకే రైట్.
ఓకే సరే అండి, ప్రేమబాబు హ్యాపీగా వెళ్ళొచ్చాడు, అంతే చాలు.
సో
తనే సరదాగా కొనుక్కొచ్చినవి ఇవి చూసి నాకు కూడా హ్యాపీ అనమాట అండి. తను ఇదే మొదటిసారి ఏం కాదు కాబట్టి మాకు అంత కంగారు ఏమేమి ఉండదు. కానీ నిజానికి ఒక వారం రోజుల వరకు ఓకే అండి. ఆ తర్వాత నుంచి ఇంకా ఇంట్లో ఆయన మొఖం నేను, నా మొఖం ఆయన, మేమిద్దరం చూసుకుంటూ కూర్చోవటం అనమాట. ఎందుకంటే మా ఇంట్లో పిల్లోడు ఎవరన్నా ఉన్నారు అంటే ఇక ప్రేమే తెలుసు కదండి. కొంచెం చైనా వెళ్ళి వచ్చేసరికి బాగా చిక్కిపోయాడండి. అక్కడ ఫుడ్ ఆకులు అలమలు ఏ పచ్చకాయ కూరలేనంట. వాళ్ళ అన్నయ్య పొద్దున్నుంచి గోల పెట్టేసేస్తున్నారు, చిక్కిపోయాడు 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 అని చెప్పి. కొద్దిగా వారం రోజుల్లో సెట్ అయిపోతాడులేండి.
మళ్ళీ వారం రోజుల్లో రెడీ అయిపోతాడు.
ఓకేనా అండి? ఇవండి షాపింగ్ అంతా ఎలా ఉన్నది, వీటి ప్రైసులు అవన్నీ కూడా తను చెప్తాడులేండి సరదాగా. అంటే ఏం కాదు, మనకి తెలుసుకోవాలని ఉంటుంది కదా ఐడియా, అందుకోసం అనమాట. ఓకేనా అండి? నేను చూస్తూ సరదాగా మీకు కూడా చూపించాను. ఈ రోజుకైతే ఇదే అండి. మరొక మంచి వీడియోతోటి ప్రేమబాబు ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ అండి.